Luxettipet cable TV network ద్వారా Siti Daily News వార్తలకు స్వాగతం.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు పెద్దపీట. మంచిర్యాల జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు పెద్దపీట వేస్తుందని మంచిర్యాల జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్ అన్నారు. మంగళవారం లక్షెట్టిపేట ఎంపీడీఓ కార్యాలయంలో మూడు మండలాలకు స్వయం సహాయక సంఘాల వడ్డీ లేని రుణాలు చెక్కులను అందించి మాట్లాడారు. ఇప్పటి వరకు మంచిర్యాల జిల్లాలో 6 కోట్ల రూపాయలు స్వయం సహాయక సంఘాలకు వడ్డీ లేని రుణాలను అందించామని అన్నారు. ఈ సందర్భంగా దండేపల్లి మండలం 703 గ్రూపులకు 62,34,770 రూపాయలు, హజీపూర్ మండలం 469 గ్రూపులకు 45,68,470 రూపాయలు, లక్షెట్టిపేట మండలంకు 446 గ్రూపులకు 35,57,903 రూపాయలు, మొత్తం 1,43,00,616 రూపాయలు స్వయం సహాయక సంఘాలకు వడ్డీ లేని రుణాలను, చెక్కులను అందించామని తెలిపారు. ఈ అవకాశాన్ని మహిళలు సద్వినియోగం చేసుకుని సమాజంలో అభివృద్ధి చెందాలని సూచించారు. ఈ కార్యక్రమంలో DRDO Kishan, special officer Avinash, RDA member Ankathi Srinivas, Congress party మండల అధ్యక్షుడు పింగళి రమేష్, పట్టణ అధ్యక్షుడు ఆరిఫ్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు నలిమెలి రాజు, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ బియ్యాల తిరుపతి, కాంగ్రెస్ జిల్లా అధికార ప్రతినిధి పూర్ణచందర్, దండేపల్లి మాజీ జెడ్పీటీసీ గడ్డం త్రిమూర్తి, మంచిర్యాల మార్కెట్ కమిటీ చైర్మన్ మున్ని, జిల్లా సమైక్య అధ్యక్షురాలు అనిత మరియు హాజీపూర్, లక్షెట్టిపేట, దండేపల్లి మండలాలు ఐకేపీ ఏపీఓలు, తహసీల్దార్లు, ఎంపీడీఓలు మరియు సహాయక సంఘాల మహిళలు తదితరులు పాల్గొన్నారు.
నీకు సద్ది వండు కత్తిరో పోతురాజ పోడా నీకు సద్ది వండు.
పెంచుదాం, స్వర్గమనేదెక్కడున్న నేలపైకి దించుదాం, జీవితాన గెలుపులున్న నేలపైకి దించుదాం. పేదరికం కసిరినా, పెను చీకటి ముసిరిన, వేల జనం ఎక్కడున్న నేలపైకి దించుదాం.
ఏ రకంగా ఉంది, దానిపైన ఆల్రెడీ అందరికీ వివరించడం జరిగింది సార్. మరి ఇప్పటికే వారికి వచ్చినటువంటి వడ్డీ లేని రుణాలు, మరి వడ్డీ లేని రుణాలు మనకు సాధారణంగా చాలా మందికి చిన్న ఉద్దేశంతో తమరి ఆదేశాలు అందరికీ ఒకసారి తాలూకా స్థాయిలో సభ్యులందరికీ కూడా ఒకసారి మనం వడ్డీ లేని రుణాల గురించి.
సార్, సార్. అన్న, ఒక్క నిమిషం. నేను ఎంత ముందుకు వస్తే ఒకసారి ఇంటికి రావాలి అన్న, ఇంకెందుకు రండి.
ఈరోజు మంచిర్యాల నియోజకవర్గం స్వయం సహాయక సంఘాలకి వడ్డీ లేని రుణాల పంపిణీ కార్యక్రమంలో
జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల వంగా, చల యమునా గంగా ఉచ్చల జలధి తవ శుభ నామే జాగే, తవ గాయే తవ జయ గాథా. జనగణ మంగళదాయక జయ హే భారత.
మరి మంచిర్యాల డివిజన్, మంచిర్యాల కాన్స్టిట్యున్సీ చూసినట్లయితే మనకు వీరి యొక్క రుణాలు అంటే వడ్డీలేని రుణాలు ఎన్ని సంఘాలకు వచ్చినాయి, ఎంత అమౌంట్ అనేది మనం చూసినట్లయితే మనకు దండేపల్లి 703 ఎస్హెచ్జి సంఘాలకు గాను 62 లక్షలు. అంటే ఈ నిన్న 6 కోట్లు ఏవైతే మన జిల్లాకు వచ్చినాయో వాటి గురించే. ఇదివరకు రెండు దఫాలు ఏవైతే వచ్చినాయో నియర్ అబౌట్ 38 కోట్లు. కానీ నిన్నటి పెద్దలు మరి డిప్యూటీ సీఎం గారి యొక్క అనౌన్స్మెంట్తో మన జిల్లాకు వచ్చినటువంటి అమౌంట్, అందులో మన మంచిర్యాల కాన్స్టిట్యున్సీకి వచ్చినటువంటి అమౌంట్ మనం చూసినట్లయితే, వడ్డీ లేని రుణాల యొక్క డబ్బులు చూసినట్లయితే దండేపల్లి మండలానికి 703 సంఘాలకు గాను 62 లక్షలు, హాజీపూరు మండలంలో ఉన్నటువంటి 469 సంఘాలకు గాను 45 లక్షలు, లక్షెట్పేట మండలానికి 446 సంఘాలకు గాను 35 లక్షలు. ఈ రకంగా మన ఈ కాన్స్టిట్యున్సీకి కోటి 43 లక్షల యొక్క డబ్బుని ఆల్రెడీ నిన్న రాష్ట్ర ప్రభుత్వం మీ యొక్క అకౌంట్లో జమ చేయడం జరిగింది. మరి ఈరోజు మీ అందరికీ తెలుసు, మనం
ఇవాళ కోటి మహిళలు కోటీశ్వరులు చేసే లక్ష్యంగా మన పెద్దలు రేవంత్ రెడ్డి గారు, అదే విధంగా మంచిర్యాల నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత మా పెద్దలు మనందరి ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు గారు చాలా చక్కని నిర్ణయాలు తీసుకొని మన నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తున్నారు. నిన్న చూసుకున్నట్లయితే 304 కోట్లు, రాష్ట్ర చరిత్రలో 304 కోట్లు, 3,57,098 మన సంఘాలకు 304 కోట్ల రూపాయలు మన భట్టి విక్రమార్క గారు, అదే విధంగా సీతక్క గారు నిన్న రిలీజ్ చేయడం జరిగింది. ఈ రోజు చూసుకున్నట్లయితే మన మంచిర్యాల నియోజకవర్గంలో దాదాపు 17 సంవత్సరాల తర్వాత ఈ రోజు మన నియోజకవర్గంలో 1 కోటి 43 లక్షల రూపాయలు రావడం జరిగింది నా అక్క చెల్లెళ్లకు. ఈ రోజు ఈ ప్రభుత్వం గత 15 ఏళ్లలో ఎవరు చేయని పని మన రేవంత్ రెడ్డి గారు మహిళల కళ్ళల్లో ఆనందం చూసేందుకు, నా సోదరుమణులు ఆనందంగా ఉండేందుకు ఈ రోజు నా నియోజకవర్గంలో 1 కోటి 43 లక్షల వడ్డీ లేని రుణం రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. దీనికి మన పెద్దలు రేవంత్ రెడ్డి గారికి ఒక్కసారి మీరు చప్పట్లు గట్టిగా కొట్టాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా మన మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు గారికి కూడా మీరు ఇంతకుముందు మీ మేడం చెప్పింది ఏదో సపోర్ట్లని, ఆ సపోర్ట్లు కొట్టాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా మన జిల్లాలో దాదాపు మంచిర్యాల జిల్లాలో 38 కోట్ల 26 లక్షల రూపాయలు రావడం జరిగింది. మన జిల్లాకి ఇది పెద్ద గర్వకారణం. ఇన్ని వడ్డీ లేని రుణాలు ఏ రోజు కూడా మన మంచిర్యాల జిల్లాకు రాలేదు. ఈరోజు చూసుకున్నట్లయితే
రాష్ట్ర ప్రభుత్వం 2.5 సంవత్సరాల క్రితం ప్రజాపాలన కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిందో, ఎన్నికల కన్నా ముందు ఏదైతే హామీ ఇచ్చిందో, మహిళల కోసం ఏ హామీలైతే కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టిందో ఆ అమలు దిశగా ఒక్కొక్కటిగా అమలు చేస్తూ ముందుకు జరగడం అనేది సాగుతుంది. గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వారు ఈ ప్రభుత్వం అనే ఒక కుటుంబానికి పెద్ద కొడుకులు అంటాడు. మీరు ఈ కుటుంబంలో ఈ మహిళా సమైక్యలు మా ఆడబిడ్డలు అంటోళ్ళు. మీ ఎవరైతే ఒక కుటుంబంలో ఉండి కార్యక్రమం చేసుకుంటే ఆ కుటుంబానికి ఆడబిడ్డ వచ్చి ఆశీర్వదిస్తేనే ఆ యొక్క కార్యక్రమానికి అందం ఉంటుంది. అదేవిధంగా ప్రభుత్వం చేపడుతున్నటువంటి ఏ కార్యక్రమానికైనా కూడా మీ మహిళా సమైక్య సభ్యురాలందరూ వచ్చి ఆడబిడ్డలాగా ఆ కార్యక్రమంలో పార్టిసిపేట్ అయ్యి మీరు ఆశీర్వదిస్తే ఆ ప్రభుత్వానికి ఒక అలంకరణ ఉంటుంది, ప్రభుత్వానికి ఒక అందం ఉంటుంది. మీరు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేయాలనేటువంటి
వడ్డీ లేని రుణాలు భట్టి విక్రమార్క అరేంజ్ చేసి ఇవ్వడం జరుగుతుందని చెప్పిండ్రు. ఈ రోజు ఇవ్వడం జరుగుతుంది. మరి మీకు తెలుసు, ప్రభుత్వం ఎన్నో కార్యక్రమాలు మహిళలను బేస్ చేసుకుని చేస్తా ఉన్నది. మరి మీకు తెలుసు, మరి వడ్ల విషయం కానీ మీతోనే ఏమి చేయించిండ్రు. మరి ఈ రోజు క్యాంటీన్స్ కానీ ఇవన్నీ కానీ ప్లస్ మన ఇది కరెంటుకు సంబంధించి కానీ ప్రతి కార్యక్రమం కూడా మహిళల ద్వారా చేస్తూ ఉంది. మరి ఎమ్మెల్యే గారు కూడా మరి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. ఇప్పుడే చెప్పింది ఆర్మీ గారు, ఇక్కడ హాస్పిటల్ కానీ మరి ఇక్కడ స్కూల్ కానీ మరి మొత్తం రాష్ట్రంలోనే అగ్రగామిగా చేయడం జరిగింది. అదేవిధంగా మంచిర్యాలలో ఐబీలో మరి పెద్ద హాస్పిటల్ 360 కోట్లతోని మరి 560 పడకలతోని మరి పెద్ద ఎత్తున 24 గంటలు 3 షిఫ్ట్లతోని పనిచేయడం జరుగుతుంది. అది కూడా ఎవరు కూడా బస్ దిగితే ఆటో కూడా అవసరం లేకుండా మరి పెద్ద హాస్పిటల్ హైదరాబాద్ పోకుండా కూడా మరి ప్రేమ్ సారావు గారు మంజూరు చేయడం జరిగింది. మరి ఎన్నో కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. ఇన్ని కార్యక్రమాలు చేసిన ప్రేమ్ సారావు గారికి అండగా ఉండాలి. మరి మీ అందరి మహిళా సోదరుల దీవెనలతో మరి ఈ నియోజకవర్గ ప్రజల ఆదరాభిమానాలతో మరి సురకమ్మ గారి మంచి మనసుతో.
మనం రాష్ట్ర వ్యాప్తంగా గౌరవనీయులు మన ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో జరుగుతున్నటువంటి ప్రజాపాలనలో భాగంగా మహిళలని, ముఖ్యంగా మహిళా సోదరిమణులందరినీ ఇవాళ కోటి మంది మహిళలను కోటీశ్వరుడుగా చేయాలనే ఆలోచనతో ఇవాళ ప్రభుత్వం పనిచేస్తుంది. ప్రజాపాలనలో భాగంగా మీరు చూస్తున్నారు, గత పాలకులు చేసినటువంటి అవినీతి కావచ్చు, అన్యాయం కావచ్చు, మన రాష్ట్రంలో ఉన్నటువంటి సొమ్మును దోచుకోవడం కావచ్చు, ఇవన్నీ మీకు అంతా తెలిసిందే. 10 సంవత్సరాల్లో ఎవరు కూడా చేసింది మాత్రం ఏం లేదు, శూన్యం. కానీ ఈనాడు ఈ 2 సంవత్సరాల కాలంలోనే ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ ఉన్నటువంటి మా మంచిర్యాల గౌరవనీయులు ప్రేమ్ సాగర్ రావు గారు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి అభివృద్ధి గాని, సంక్షేమ పథకాలు గాని ఇవన్నీ చూసుకుంటే ప్రతి గ్రామ గ్రామాన కూడా అభివృద్ధి పరుగులెడుతున్నటువంటి శుభ సందర్భం. దాంట్లో భాగంగా మీకు మాత్రం ముఖ్యంగా పెద్దపీట వేస్తూ మహిళా మనులను కోటీశ్వరం చేయాలన్న ఆలోచనతో ఇవాళ ఈ పెద్దలు మన రాబోతున్నటువంటి కలెక్టర్ గారి చేతుల మీదుగా 1,43,00,000 పైచిలుకు ఇవాళ రుణాలను, వడ్డీ లేని రుణాలను మీకు ఇస్తూ ఇవాళ మిమ్మల్ని అన్ని రంగాల్లో ముందుంచే విధంగా ప్రణాళికలు తయారు చేస్తున్నారు. కాబట్టి ఎంతో సంతోషిస్తున్నాం. మా ఇప్పటి వరకు మాట్లాడినటువంటి పెద్దలు చాలా మంది వివరంగా చెప్పడం జరిగిందమ్మా. ఇప్పుడు ఇంకా.
గౌరవనీయులు డిప్యూటీ సీఎం గారు ఒక ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. ఈ వడ్డీ లేని రుణాలు సంబంధించిన దాదాపు మంచిర్యాలలో 6 క్రోర్స్ ఏమైనా ఇంట్రెస్ట్ కంపోనెంట్ ఉంటుంది, దానికి సంబంధించిన మంజూరు అయింది, అకౌంట్లో క్రెడిట్ అవుతుంది. కాబట్టి దాని గురించి అవగాహన పెంచుకోవడానికి కాన్స్టిట్యుయెన్సీ లెవెల్లో ప్రోగ్రామ్ పెట్టాల్సింది. సో అంటే ఉమెన్ ఎంపవర్మెంట్ అంటే ఈ గవర్నమెంట్ ఏ రోజు నుంచి ఫామ్ అయింది ఆ రోజు నుంచి ఉమెన్ ఎంపవర్మెంట్ మీద మేజర్ ఫోకస్ ఉన్నాయి. అంటే ఫస్ట్ మీరు చూస్తే ఫస్ట్ టైం అంటే ఫ్రీగా bus service, I think first ఏమైనా అనౌన్స్ గవర్నమెంట్ నుంచి అనౌన్స్ అయింది అంటే free bus service for women. దాంతో పాటు next electricity consumption or Indiramma ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు కూడా ఉమెన్ మెంబర్స్ పేరు మీద మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. ఏమైనా ఎక్కడైనా లేవు అంటే ఆ టైంకి మాత్రమే మేల్ మెంబర్ మీద పేరు మీద ఇస్తున్నాము. ప్రయారిటీగా ఉమెన్ పేరు మీద మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. దాంతో పాటు అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ ఫామ్ చేసేసి I think మన జిల్లాలో దాదాపు 22 crore works within time ఫ్రేమ్లో వాళ్ళు పని చేశారు. ఈ స్కూల్స్లో అన్ని చోట్లలో మంచిగా ఫెసిలిటీస్ అయింది. దాంతోపాటు ఎస్హెచ్జి సంబంధించిన చిన్న చిన్న యూనిట్స్ గ్రౌండింగ్కి కూడా మనకి టార్గెట్ ఇస్తే జిల్లాలో మంచిగా యూనిట్ గ్రౌండ్ అయింది. ఏరియాలో పర్టికులర్గా పౌల్ట్రీ యూనిట్ సంబంధించిన ఉండవచ్చు ఆర్.